హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. AP and Telangana రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇప్పుడిప్పుడే అందిన టిడ్కో ఇళ్లకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. టిడ్కో హౌసింగ్ ప్రాజెక్టు పనులను వేగంగా పూర్తి చేయాలని టిడ్కో చైర్మన్ ప్రసన్న కుమార్ అధికారులను అయితే ఆదేశించారు. వచ్చే ఏడాది జనవరి నాటికి, అంటే 2024 జనవరి నాటికైతే మూడో విడత లబ్ధిదారులకు గాను 30,000 ఇళ్లనైతే అందించేలా చర్యలనేవి చేపట్టాలన్నారు. ఏ ఏ ప్రాంతాలను చూసినట్లయితే ముఖ్యంగా విశాఖ, నెల్లూరు, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలు, అంతేకాకుండా గుంటూరు, చిత్తూరు, కర్నూలు, విశాఖ నగరాలతో పాటు అనకాపల్లి పట్టణంలో టిడ్కో హౌసింగ్ నిర్మాణంలో పురోగతిని సాధించాలని దిశానిర్దేశం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైతే టిడ్కో హౌసెస్కి సంబంధించి ప్రాజెక్టు పనులను అయితే వేగంగా పూర్తి చేయాలని టిడ్కో చైర్మన్ ప్రసన్న కుమార్ అధికారులను అయితే ఆదేశించారు. అవి మనకైతే ఇక 2024 జనవరి నెలకి సంబంధించి 30,000 ఇళ్లనైతే అందించేలా చర్యలు అనేవి చేపడుతున్నట్లుగా మనకి ఈ మెయిన్ అప్డేట్ అయితే వివరిస్తుంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మేము చేసే ప్రతి వీడియో మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.